మచిలీపట్నంలో పర్పల్ బ్యూటీ స్కిన్ కేర్ నూతన షోరూం ప్రారంభోత్సవం. మచిలీపట్నం వరం సెంట్రల్ మాల్లో పర్పల్ బ్యూటీ స్కిన్ కేర్ నూతన షోరూంను మంత్రి కొల్లు రవీంద్ర ఆదివారం నాడు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి వరం సెంట్రల్ మాల్ యజమాన్యం, షోరూం యజమాన్యం, నగర ప్రజలు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాల్లో ఈ రోజున పర్పుల్ కాస్మెటిక్స్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటి స్టోర్ని ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేశవ్యాప్తంగా దాదాపు నూట ముప్పై స్టోర్స్ ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలి స్టోర్ని మచిలీపట్నంలో స్టార్ట్ చేసుకున్నందుకు సంస్థ వారిని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ వరం మాల్ రామ్ నితీష్ చాలా ఒక ప్రెస్టీజియస్గా, ఎందుకంటే తను ఉన్నత విద్య చదువుకొని బయట వెళ్లకుండా జన్మభూమిలోనే ఏదో ఒకటి చేయాలనే తపనతో రెండు వేల పంతొమ్మిదిలో తను ఇక్కడ అన్ని పర్మిషన్స్ ఇవ్వడం కూడా జరిగింది. పట్టణాభివృద్ధి శాఖ పర్మిషన్స్ ఇచ్చిన ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పెట్టారు. తిరిగి మళ్ళీ జనవరిలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా ఇప్పుడు కృష్ణా జిల్లాలోని, ఉమ్మడి కృష్ణా జిల్లా కాబట్టి జిల్లా విడిపోయిన తర్వాత కృష్ణా జిల్లాలో ఫస్ట్ మాల్ ఇదే అవుతుంది. కానీ అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. దగ్గర దగ్గర నాలుగు వందల యాభై మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడమే కాకుండా మూడు స్క్రీన్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం, దగ్గర దగ్గర తొమ్మిది వందల సీటింగ్ కెపాసిటీతో ఇక్కడ థియేటర్ కూడా రన్ అవుతా ఉంది. అలాగే స్టోర్స్ కూడా ఒక ప్రెస్టీజియస్ స్టోర్స్ కూడా ఇక్కడ రావడం అనేది మనస్ఫూర్తిగా రామ్ నితీష్ని, వాళ్ళ రాజు గారిని, ఇలాంటివి మరిన్ని కూడా మచిలీపట్నానికి రావాలని చెప్పి జిల్లా హెడ్ క్వార్టర్గా ఉన్నటువంటి మచిలీపట్నంలో ప్రెస్టేజ్ ప్రెస్టీజియస్ స్టోర్ రామ్ నితీష్ అభినందనలు తెలియజేస్తూ మరొకసారి సంస్థ అభినందనలు.